శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని కుమ్మరపేటలో నూతన సీసీ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి శంకుస్థాపన చేశారు. శ్రీ సత్యసాయి బాబా శత జయంతిని పురస్కరించుకొని నవంబర్ నాటికి పుట్టపర్తిని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే సింధూర రెడ్డి చెప్పారు.
రండి కదలి రండి వేలాదిగా తరలండి, పల్లె సింధూర గెలుపు కొరకు లెండి. వండి గర్జించే సింహంలా బయలుదేరెనండి, గర్జించే సింహంలా బయలుదేరెనండి, యువత భవిష్యత్తుకై పోరాడేనండి, యువతరాన్ని ముందుకు నడిపెడుచు.
సాయిబాబా గారి హండ్రెడ్ బర్త్డే సందర్భంగా మన గవర్నమెంట్ నుంచి స్టేట్ ఫెస్టివల్ అవ్వడం జరిగింది. చాలా చాలా ఆనందం. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియచేసుకోవాలి. మొన్న చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వచ్చినప్పుడు మళ్ళీ అది అడగడం జరిగింది. ఖచ్చితంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని వేయించి దీనికి కావాల్సిన ఫండింగ్, ఈ డెవలప్మెంట్కి, Puttaparthi Development కి స్వామివారి బర్త్డే టైం కల్లా అన్ని రెడీ చేయడానికి అన్ని త్వరలోనే చేస్తామని చెప్పి సార్ మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాంట్లో భాగంగా వెస్ట్ గేట్కి రోడ్డుకి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అదే కుమ్మరపేట ఈ రోడ్డు రేజ్ చేసి ముందు నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు, ఈ రోడ్డు సరిగ్గా లేక. దీనికి ఒక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ శాంక్షన్ చేయడం జరిగింది. పెద్ద కమ్మవారిపల్లిలో ఒక బోర్ బోర్ వేయడం జరిగింది. అలాగే వెస్ట్ గేట్లో కూడా ఇవాళే ఒక బోర్కి శంకుస్థాపన జరుగుతుంది. ఇలా చాలా చాలా మంచి కార్యక్రమాలతో పుట్టపర్తిని ఒక ఐడియల్ పిల్గ్రిమేజ్ సెంటర్గా మార్చాలి అనే ఉద్దేశంతో అన్ని ట్రాన్స్ఫర్మేషన్స్ జరుగుతున్నాయి. చిత్రావతి బ్యూటిఫికేషన్కి కూడా మనకి సిఎస్ఆర్ జాయ్ అలుకాస్ నుంచి one crore twenty lakhs sanction అవ్వడం జరిగింది. త్వరలోనే అక్కడ ఒక ఒక బ్యూటిఫుల్ పార్క్, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ ఈవినింగ్ టైమ్స్ ఎంజాయ్ చేయడానికి ఒక బ్యూటిఫుల్ పార్క్ స్టార్ట్ అవుతుంది. ఆ వర్క్ కూడా ఈ వారంలో ఎంఓయూ సైన్ అయ్యి వర్క్ కూడా త్వరలో స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా నవంబర్ ట్వంటీ థర్డ్ లోపల పుట్టపర్తి ఒక పుట్టపర్తికి ఒక కొత్త కళ వస్తుంది అని చెప్పుకోవాలి.
శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి శత జయంతి ఉత్సవాలు గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ శత జయంతి ఉత్సవాలను రాష్ట్ర పండగగా నిర్వహించడం అనేది చాలా చాలా గొప్ప విశేషము, చాలా మంచి పరిణామం కూడా. కారణం ఏమంటే శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారు చేసిన సేవలు అసాధారణమైనవి, అద్భుతమైనవి, అనన్య సామాన్యమైనవి. ఆ స్వామి మీద అభిమానంతో ఈ పుట్టపర్తి నగరంలో కూడా ఈ శత జయంతి ఉత్సవాలకు సందర్భంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నాం. వాటిలో మొదటి భాగం వెస్ట్ రోడ్ ఎనభై ఎనిమిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షలతో తొందరలోనే ఒక టెండర్ పిలుచుకోతున్నాం. తర్వాత ఏ రోడ్డు డెబ్బై ఐదు లక్షలతో టౌన్లో ఎక్కడైతే సీసీ రోడ్ లేవో అక్కడ వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మొత్తం వీధి లైట్లన్నీ ఎక్కడైతే లైట్లు లేవో పుట్టపర్తి మున్సిపాలిటీ ప్రతి ఒక్క చోట వీధి లైట్లు వేయాలని, అదేవిధంగా తాగునీటికి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ఎక్కడ అవసరమైతే అక్కడ బోర్లు వేస్తూ వచ్చాం. ఆల్రెడీ సిపిడబ్ల్యూ స్కీమ్ ఒకటి రన్ అవుతుంది. దానికి తోడు అక్కడక్కడ లోకల్గా పీడబ్ల్యూ స్కీమ్స్ కూడా ప్రవేశపెడుతున్నాం. మొన్ననే కమ్మవారిపల్లిలో ఐదు లక్షలతో ఒక పీడబ్ల్యూ స్కీము, ఇప్పుడు వెస్ట్ గేట్ దగ్గర ఇప్పుడు ఒక పీడబ్ల్యూ స్కీమ్ ఇస్తున్నాము. ఇంకొకటి ఒక సబ్ స్టేషన్స్ కూడా శాంక్షన్ అయింది. ట్రస్ట్ వాళ్ళు కూడా అడిగాను, వాళ్ళకన్నా సైట్ ఇస్తే ఆ ట్రస్ట్ దగ్గరికి వాళ్ళకి అవకాశం వీలు పడేటట్లే ఆ సబ్ స్టేషన్ కూడా ప్రారంభోత్సవం చేయబోతున్నాం. ఇంకా చిత్రావతి బ్యూటిఫికేషన్ కోసం సెంట్రల్ గవర్నమెంట్కు ప్రపోజ్ పెట్టాము, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రపోజ్ పెట్టాం. అవి వస్తానంట్లే ఇప్పటికే స్టార్ట్ చేసాం. స్నానఘట్టాలు ఒకటి, జాయిలు కస్టమర్లు ఒక కంపెనీ వచ్చింది, వాళ్ళు కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి బ్యూటిఫికేషన్ పెడుతున్నారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా టూ కోట్స్ శాంక్షన్ చేస్తా అన్నాడు. రిజిస్టర్ ఆఫీస్ నుంచి కొద్ది డబ్బులు ఇచ్చే తొంభై లక్షలు మిగతా ఒకటి రావాలా. ఇవన్నీ స్టేట్ ఫండ్స్, సెంట్రల్ ఫండ్స్, ఇక్కడ మున్సిపాలిటీ నుండి అవైలబుల్ ఫండ్స్ అన్నీ ఉపయోగించుకొని పుట్టపర్తిలో స్వామి సర్జయంతి ఉత్సవాల సందర్భంగా బాగా అద్భుతంగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. తప్పకుండా నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, వాటిని కంప్లీట్ చేస్తామని. ఎందుకంటే శ్రీ భగవాన్ సత్యసాయిబాబా ఉత్సవాలు జరపమంటే ఎవరైనా ముందుకు వస్తారు కాబట్టి అన్ని కార్యక్రమాలు చేయాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పి సందర్భంగా ప్రజలు తెలియజేస్తూ, మిగతా ప్రజలు కూడా ఇంత మంచి అవకాశం రాదు, ఆ స్వామి యొక్క రుణం తీసుకునే సమయం వచ్చింది కాబట్టి ఒక పండగ వాతావరణంలో లాస్ట్ వన్ మంత్ అంతా పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాలని చేయాలని చెప్పి ప్రజలు కూడా కోరుకుంటున్నారు.